నమస్తే. మనం జూన్ మాసం యొక్క రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగా మనం వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. జూన్ మంత్ వృశ్చిక రాశి గురించి మనం చూసుకుంటే ఈ మంత్ వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ అని మనం అనుకోవాలి. కొంచెం ఛాలెంజింగ్గా ఉండే మంత్ అని మనం అనుకోవాలి. మనం వివరాల్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అన్న పేర్లంతా మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా మనకి వృశ్చిక రాశి కింద వస్తారని మనం గమనించుకోవాలి. గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే సూర్యుని యొక్క సంచారము మిథున రాశిలోను, బుధుని కూడాను సూర్యునితో పాటు మిథున రాశిలో ఉంటున్నారు. కుజుడు వచ్చేటప్పటికి సింహరాశిలో, మీనంలో శుక్రుడు ఉన్నారు. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనకి సూక్ష్మ గోచారము, లఘు గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ద్వారా మన మహర్షులు ఎలా ఉండబోతుందో కొన్ని మనకి సంక్షిప్త మనకి సమరీగా బ్రీఫ్గా వీళ్ళకి చెప్పడం జరిగింది. అందులో ఎయిత్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఇది అంత మంచి యోగ్యతకరమైన పొజిషన్ కాదు. అంటే వీళ్ళకి పీడాం శుచం పుత్రలాభ పుత్రార్థ లాభమాత్ విపత్తిం అని చెప్తారు. అంటే వీళ్ళకి ఏదో ఒక బాధతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దుఃఖం కలిగే సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా విపత్తి, ఏదో ఒక విధంగా ట్రబుల్, అనుకోని విధంగా ట్రబుల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్రార్థ లాభమాత్ అయితే వీళ్ళకి సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిల్లల ద్వారా చాలా సుఖం, సంతోషం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేసి మనకు చెప్తూ ఉన్నారు. మనం ఈచ్ గ్రహాన్ని బట్టి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి ఎయిత్ హౌస్లో ఎయిత్ హౌస్లో ఏ ఏ గ్రహం ఉన్నా అంత మంచి రిజల్ట్ ఇవ్వదు. అదేవిధంగా వీళ్ళకి సూర్యుడు వచ్చేటప్పటికి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే రిజల్ట్ దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖవార్తం శృతం చైవ అష్టమస్తే యథారవి అని మనకి సంస్కృతంలో చెప్తారు. దీని ప్రకారం కనుక చూస్తే వీళ్ళకి దుర్దోష అంటే చెడ్డ పనులు చేయాలన్న ఆలోచన ఎక్కువగా వస్తుంటుంది. శత్రు సంవాద, శత్రువులతో మీరంతా మీరే వెళ్ళిపోయి అనవసరంగా వాళ్ళతో గొడవలు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా గమనాగమన వ్యధ, ఎక్కడికైనా కనుక రాకపోకలు కనుక చేస్తూ ఉంటే, అంటే ఇటు అటు ట్రాన్సాక్షన్ చేస్తూ ట్రావెల్ కనుక చేస్తూ ఉంటే దానితో మీకు ఎలాంటి ఉపయోగం లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా దుఃఖ వార్తా శృతం చైవ, ఒక బ్యాడ్ న్యూస్, ఓకే, మిమ్మల్ని దుఃఖం కలిపే ఒక వార్త మీనే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ధనం విషయంలో కూడాను మీరు ధనాన్ని నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవన్నీ మీకు సూర్యుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల జరిగే ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు అని గమనించుకోవాలి. పదవ ఇంట్లో అగైన్ కుజుడు ఉండటం వల్ల ఇది అంత మంచి యోగ్యత మైన యోగ్యమైన పొజిషన్ కాదు. పర్టికులర్గా ప్రొఫెషన్ మ్యాటర్స్లో లేదంటే బిజినెస్ పీపుల్ కానివ్వండి, లేదంటే రాజకీయ నాయకులకు కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ ప్రకారంగా అనుకుంటే వీళ్ళకి మీ మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే నిత్య క్లేశ సదా వ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం దశమస్తే ధారాసుతే. ధారాసుతుడు అంటే కుజుడు. కుజుడు కనుక పదో ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే నిత్య క్లేశము, ఎప్పుడు ఏదో ఒక కష్టం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా వ్యాధి, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా భోజన దుర్బలం, టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా సదా సంచార ఉద్యోగం, ఎప్పుడూ ఉద్యోగంలో అటు ఇటు తిరుగుతూ ఏమంటారు మనకు ఒక టైర్డ్గా రెస్ట్లెస్గా ఉండి టయానికి భోజనం చేయకుండా ఎప్పుడు ఏదో ఒక బాధపడే ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంతేకాకుండా వీళ్ళకి భార్యాభర్తల మధ్య అనవసరంగా గొడవలు వచ్చి ఒక సపరేషన్ లాగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం కోల్పోతారు, భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఒక రకంగా మనం చూసుకుంటే సూర్యుడు ప్లస్ కుజుడు వీళ్ళకి అనుక అనుకూలంగా లేరు. దీనితో పాటు మే పద్నాలుగు తర్వాత గురువు కూడా వీళ్ళకి ఎయిత్ హౌస్లో రావటంతో వీళ్ళకి ఇన్సిగ్నిఫికెంట్ జాబ్స్ అంటారు. అంతగా పెద్ద ప్రాముఖ్యత లేని వీళ్ళకి ఒక జాబులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు శుక్రుడు వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల ఇది కూడా అంత యోగ్యతనిచ్చే పరిస్థితి అయితే కాదు. శుక్రుడు తెలుసు మనందరికీ ఇంకా భోగకారకుడు, లగ్జరీ, కంఫర్ట్, కోరికలు ఇవన్నీ చక్కగా తీర్చే ప్లానెట్ ఏదైనా కనుక ఉంటే అది మనం శుక్రుడిని అనుకుంటాం. ఈ శుక్రుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఈ ఇది అంత మంచిది కాదు అని చెప్తారు. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే విరోధ శత్రుపీడాంచ జ్ఞాతీనాంచ విరోధద ఆయాసో ధారపుత్రైద్వేషాష్టమే భృగునందనే అని మనకు సమ సంస్కృతంలో చెప్తారంటారు. విరోధం విరోధం ఉంటుంది, శత్రుభేదం, శత్రువులచే పీడించబడుతూ ఉంటారు. జ్ఞాతీనాంచ విరోధద అంటే బంధువులతోటి విరువులు గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆయాసో అంటే బాగా టైర్డ్నెస్గా ఉండి ఆయాసపడిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ధారాపుత్ర ధారాపుత్ర ద్వేష్ట ద్వేష అంటే ధా పుత్రులతోటి బంధువులతోటి తర్వాత భర్తతోటి స్పౌస్ తోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలనుకుంటే వీళ్ళకి పుత్రులతోటి భార్యతోటి బంధువులతోటి విరోధం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి. అయితే ఒక్క విషయం వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎవరైనా కనుక ఫారిన్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. లవ్, రొమాన్స్, ప్లేజర్స్ ఇలాంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా శుభకార్యాల గురించి, ఒక మంచి పని గురించి విపరీతంగా ధనం పెట్టే ఒక ఖర్చు పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి ఒక ఎయిటీ పర్సెంట్ ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈ మంత్లో వీళ్ళు పెద్ద పెద్ద పనులు చేయకుండా, ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా, ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేయకుండా, రిస్కీగా ఉండే పనులు ఏమీ చేయకుండా, ఉన్న పనిని చాలా సింపుల్గా, హంబుల్గా, సింపుల్గా కనుక చేసుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. వీటితో పాటు నక్షత్రం ప్రకారం ఇంకొన్ని విషయాలు మనం ప్రిడిక్ట్ చేయొచ్చు. వీళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే మనకి మహర్షులు అంగగోచారము ఉన్న ఒక కాన్సెప్ట్ని ఇచ్చారు. ఈ అంగగోచారం ప్రకారం నక్షత్రం వైజ్ మనం చాలా క్లీన్గా వీళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకోవచ్చు. విశాఖ, అనురాధ, జ్యేష్ఠ మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో విశాఖ నక్షత్రం వాళ్ళ కనుక చూసుకుంటే ఫస్ట్ పాజిటివ్ సైడ్లో క్షేమంగా ఉంటారు, రాజ్యలాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, ఫారిన్ రిలేటెడ్ కనెక్షన్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది అని మనం చెప్పుకోవాలి. ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, రోగము, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, ఫారిన్ రిలేటెడ్ ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే వీళ్ళకి దరిద్రము, రోగము, అతి భయము అనేవి మూడు నెగటివ్ ఛాలెంజింగ్గా ఉన్న చూపిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరవాసము, ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ ఉండే వాళ్ళకి చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి దరిద్రము, అతి భయము, భయము, రోగము ఇవి చూపిస్తూ ఉన్నాయి. ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి జాబులో కొంచెం ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. క్షేమంగా అయితే ఉంటారు. కానీ మిగతా ఫైనాన్షియల్ క్రైసిస్ కానివ్వండి, హెల్త్ పరంగా కానీ వేరే విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా ఛాలెంజింగ్గా ఉంటుంది ఈ మంత్ అంతా గమనించుకోవాలి. విశాఖ నక్షత్రం వాళ్ళకి, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్రావెలింగ్లో కానివ్వండి, ఎక్కడికన్నా కనుక వెళ్ళేటప్పుడు ఇంటి చుట్టూ వాతావరణ పరిస్థితులు చాలా చక్కగా పెట్టుకోండి. అయితే అనురాధ నక్షత్రం వాళ్ళకి కార్యహానితో పాటు గాయాలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. దీన్ని చక్కగా గమనించుకొని చక్కగా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అయితే వీళ్ళకి పరిహారం కనుక చూసుకుంటే వీళ్ళు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. వీటితో పాటు నవగ్రహాలతో పాటు వీళ్ళకి శివాలయంలో శివుడికి రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. నవద్రవ్యాలతో పాటు మనకి పంచామృతాలతో అభిషేకం కనుక చేయించుకుంటే, మహాన్యాసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతే కాకుండా ఇంటిలో కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది. చండీ హోమం, చండీ పారాయణము, లేదంటే ఏదైనా కనుక ఒక పూజారులు కానివ్వండి, బ్రాహ్మణోత్తములు, పురోహితులు పిలిపించుకొని ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకున్నా కానీ ఎలాంటి ఒక హోమం వ్రతం కనుక చేస్తే ఇంటి వాతావరణం అంతా చాలా బాగుంటుంది, మంచి వైబ్స్ వచ్చేస్తాయి. ఎవరైతే కనుక ఫైనాన్షియల్ స్ట్రగుల్ అవుతూ ఉన్నారో వీళ్ళు కుబేరు పాశుపతాన్ని, ఉద్యోగం ఎవరైతే కావాలనుకుంటున్నారో జయ పాశుపతాన్ని, ఇలాంటి సంబంధించిన వ్యవహారాలకు హోమాలు అవి చేయించుకుంటే చాలా చక్కగా ఉండి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నిపై ఉన్నతంగా ఉంటారని చెప్పేసి మనకి పరిహారంలో చెప్పబడుతూ ఉంది. ఈ రాశి వాళ్ళకి జూన్ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండి తర్వాత ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని, ఈ రాశి వాళ్ళంతా బాగా ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నాను. నమస్తే. ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది. ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా, వాళ్ళ జన్మజాతకం తెలిసినా తెలకపోయినా, ఎలాంటి రాశి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఈ వ్రతం ఖచ్చితంగా మూడు రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది. ఫస్ట్ కేటగిరీ ఎవరంటే, ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకి సంబంధించిన కేటగిరీ. ఇందులో ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు, అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని, అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని, ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి. అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు, అలానే హస్బెండ్ వీళ్ళ మాటలు వినకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు. వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము, ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము, ముందుకు ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ. ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు, పెద్ద చదువుకోరు, లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు, అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, అవమానాలు పడుతూ ఉంటారు, ఇన్సల్ట్ అవుతుంటారు, జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే ఉండుంటారు అన్నమాట. ఇలాంటి వాళ్ళకి టోటల్గా మూడు రకాల వాళ్ళకి సంబంధించిన ఒక ఒక పరిష్కారం, ముగ్గురికి సంబంధించిన ఒక ఒకే రోజున మూడు డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు. ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వట సావిత్రి వ్రతం అని ఉంటుంది. వట సావిత్రి వ్రతం. ఈ వ్రతం కనుక ఏం చేయాలి అంటే మనకి బుధవారం పదకొండవ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది. దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు. ఈ పౌర్ణమికి అందరికీ మనకు బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఊళ్ళల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి. ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దుల్ని వాళ్ళ పొలాలకు తోలుకొనిపోయి అగ్రికల్చర్ పనులకు సంబంధించినవి స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇది అందరూ మనకు బాగా తెలిసిందే. దీన్ని ఏరువాక పున్నమి అంటారు. అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది, లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది, గుళ్ళల్లో ఉంటాయి. మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పి సమర్పించగలిగితే, లేదంటే ఒక నువ్వులు పోగులు మనకి మర్రి చెట్టుకి గనక ట్రంక్కి దానికి కనుక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలా కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే ఈ ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మూడు తమలపాకులు, మూడు వక్కలు, మూడు అరటిపళ్ళు, ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వాలి ఇవ్వగలమాట. ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేస్తుంది. ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలని వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ మీ దంపతుల మధ్య ఎంతో అన్యోన్యత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. అయితే ఇది ఎలా జరిగింది, దీనికి సంబంధించిన ఈ వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది. దీనికి సంబంధించి సావిత్రి సతీ సావిత్రి అనే మూవీ కూడా చేయటం జరిగింది. ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను. బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడ నుంచి వచ్చింది, ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళా హస్బెండ్ ప్రాణాలకు తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట. ఇలా ఆమెకి ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివరించ వివరించ వివరించడం జరిగింది. ఎవరైతే గనక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ, పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది. ఇది అందరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక ఒక స్టేజ్కి వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళ కనుక చాలా సింపుల్గా ఏం చేయాలంటే రెండు వందల యాభై గ్రాములు నువ్వులను గనక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణులు గనక దానం గనక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది. అశ్వమేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో, లవకుశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు. లవకుశులు ఈ ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి రాములైన వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నతి కావాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు వందల యాభై గ్రాముల నువ్వుల దానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించడం జరిగింది. నెక్స్ట్ మూడోది, ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అనేక కష్టాలు ఉన్నాయి, అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ఠ మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది, దీన్ని ఏరువాక పున్నమి అంటారు. ఆ రోజున మీరు గనక పాదరక్షలు దానం చేసిన, గొడుగును దానం చేసిన, విసనకర్రను దానం చేసిన, చందనాన్ని దానం చేసిన, గుర్తుపెట్టుకోండి, గొడుగు, పాదరక్షలు, చెప్పులు, అంబ్రెల్లా, విసనకర్ర, చందనము, శాండల్వుడ్ పేస్ట్ని కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఇవి ఒకటే రోజున, ఆ రోజున బుధవారం పదకొండవ తారీఖు జ్యేష్ఠ పౌర్ణమ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు. దీన్ని ఉదక కుంభదానం అంటారు. ఉదకం అంటే నీళ్లు, కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది, విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివర వివరించడం జరిగింది. ఈ జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజున, వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇన్ కేస్ ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది, ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది. అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.